హ్మ్. హ్మ్.
అది ఎజెండా వీళ్ళది, అది దానికి సంబంధించి అడిగామని కాదు చెప్పేది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ అభివృద్ధి జరిగితే రాష్ట్ర ప్రజలకు సంక్షేమం కదా, దాని గురించి చర్చించామని చెప్పడం ఆయన.
హ్మ్. అంటే వీళ్ళ సంక్షేమం కాదా?
అంతేకాదు కదా, అవి కాదు, ఆ పథకాల గురించి వాళ్ళని ఎందుకు అడుగుతారు?
ఇవన్నీ ఇదంతా. హ్మ్.
దాంట్లో మేబీ అడిగితే ఏం అడగాలి? ఇప్పుడు ఆ బియ్యం ఇప్పుడు 85 లక్షలకి ఇస్తున్నారు, కార్డులు ఏమో 1,47,00,000 ఉన్నాయి, మిగతా అది ఇవ్వండి అని అడగాలి.
హ్మ్. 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 హ్మ్.
jagan 100 సార్లు తిరిగాడు దానికోసం, వాళ్ళు ఇవ్వాల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా బియ్యము గియ్యము ఈ లెక్కలన్నీ తేలుతాయి. ఇప్పుడు ఏంటంటే 2 రకాల బియ్యం వెళ్తున్నాయి మనకి.
అవును. హ్మ్.
ఒక 5 కిలోలు కేంద్ర ప్రభుత్వానికి ఫ్రీ, ఒక 5 కిలోలు రాష్ట్ర ప్రభుత్వం రూపాయిది.
హ్మ్.
ఇప్పుడు 10 కిలోలు వస్తున్నాయి.
హ్మ్.
ఇది ఎట్లా చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇక సాయంత్రం రాష్ట్రం బియ్యం ఆపేస్తారా?
హుహు. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏమవుతున్నదంటే రెండిటికి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది.
హ్మ్.
ఇక్కడ 85 లక్షల కార్డులే ఉన్నాయి కదా కేంద్రానికి, ఆ మిగతా 60 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రీ బియ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే దానికి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, కేంద్రం బియ్యం వాళ్ళు ఎంతమందికి ఇస్తున్నారో వాళ్ళకే ఇవ్వండి అన్నాడు. అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వచ్చిన ఓసీలకి రాదు.
హ్మ్. హ్మ్.
అది తన ఓటమిలో అది కూడా వన్ ఆఫ్ the reason అవుతుంది.
అవును.
100 కారణాలు, కర్ణుడి జావుకు 100 కారణాలు అన్నట్టు అది కూడా ఒక కారణం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకుముందు వచ్చి వాళ్ళు అకస్మాత్తుగా రాబోతే ఎట్టుంటుంది.
హ్మ్. హ్మ్.
రెండవది, 85 లక్షల మందికే కేంద్రం రేషన్ ఇస్తుంది, మిగతా 60 లక్షల మందికి ఇతను పెట్టుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అది తీసేసి రెండింటి కలిపి ఒకటి చేసేసి
హ్మ్.